Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెండు రకాల బాదం మిల్క్లని చేసి చూపిస్తానండి. ఒకటి ఇన్స్టెంట్గా చేసుకునేటటువంటి badam milk, ఇంకొకటి బాదం షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెండు రకాలు ఎక్సలెంట్గా ఉంటాయి టేస్ట్ మటుకు. పిల్లలకి ఒక్కసారి చేసి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఈ కూల్ డ్రింక్లు ఇలాంటివి కాకుండా ఇలా హెల్తీగా చేసివ్వండి, పిల్లలకి ఇష్టంగా తాగుతారు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ రెసిపీగా బాదం ప్రీమిక్స్ చేసి చూపిస్తాను. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పిల్లలు ఎప్పుడు బాదం పాలు అడిగితే అప్పుడు నిమిషాల్లో చేసి ఇవ్వచ్చు. ఈ బాదం పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ఫస్ట్ ప్యాన్లో ఒక కప్పు దాకా బాదం పప్పులు వేసుకొని బాదం పప్పుల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల మీకు పప్పు అనేది లోపల వైపు కూడా బాగా వేగుతుంది. ఒక మూడు నాలుగు నిమిషాలన్నా లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇప్పుడు బాదం పప్పులు కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు జీడిపప్పులు వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పిస్తా పప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి నిదానంగా వేగనివ్వండి. ఈ పిస్తా పప్పు మటుకు మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. ఇవన్నీ చల్లారేలోపు కొన్ని పప్పులు తీసుకోండి. వీటిల్ని ముక్కలుగా కట్ చేసుకోవడానికి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అన్ని కొన్ని కొన్ని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే బాదం పౌడర్లో వేసి కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం బాదం పాలు కాచుకున్నప్పుడు తాగేటప్పుడు మనకి అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటాయి పప్పులు అనేవి. అందుకోసంగా ఇలా కొన్ని పప్పుల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి అన్నింటినీ. అన్నీ బాగా చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోండి. వేడి మీదే కానీ మిక్సీకి వేశారు అంటే మీకు కాస్త ముద్దగా అయిపోతుందండి, పొడి పొడిగా రాదు. దీంట్లోనే ఒక ఏడెనిమిది ఆలుక్కాయలు కూడా వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఒకటేసారి మిక్సీకి వేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీకి వేయండి. ఒకటేసారి వేసేసారంటే కాస్త ముద్దగా అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ బాదం పొడిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల దాకైనా వేసుకోవచ్చు చక్కెర. ఒకవేళ మీరు పిల్లలకి ఎక్కువగా ఈ బాదం పాలు ఇవ్వాలి అనుకుంటే పటిక బెల్లం మిక్సీకి వేసుకొని ఆ పొడిని యూస్ చేసుకోండి. చక్కెర కంటే కూడా పటిక బెల్లం చాలా మంచిదండి. అలాగే కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఈ పసుపు మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ పసుపు కూడా వేసేసి ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. నేను చిన్న మిక్సీ జార్ కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ సపరేట్గా, చక్కెర సపరేట్గా మిక్సీకి వేసుకున్నాను. మీరు పెద్ద మిక్సీ జార్లో వేసుకునే పని అయితే డ్రై ఫ్రూట్స్, చక్కెర అన్ని ఒకటేసారి మిక్సీకి వేసుకోవచ్చండి. ఇలా మిక్సీకి వేసుకునే చక్కెర పొడి కూడా ఇదే బౌల్లో వేసుకొని దీంట్లో నేను కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు కూడా మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. దీంట్లోనే లాస్ట్గా మనం ముందుగా కట్ చేసి పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. స్పూన్ తోటి నాకు కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి, చేతితో కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత తడి లేకుండా ఉన్న ఏదైనా గాజు సీసా తీసుకుని దాంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు రెండు నెలలు లేదా మూడు నెలలు అయినా నిలువ ఉంటుందండి. బయట పెడితే మీకు రోజులు గడిచే కొద్దీ కాస్త స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుందండి. అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఇప్పుడు ఈ బాదం పొడిని ఉపయోగించి బాదం పాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు బాదం పాలు తాగాలనిపించినప్పుడు గిన్నెలో ఒక అర లీటర్ పాలను పోసుకొని ఒక రెండు పొంగులు రానివ్వండి. పాలు మటుకు చిక్కటి పాలు తీసుకోండి, బాదం పాలు బాగుంటాయి టేస్ట్. ఇలా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత దీంట్లో అర లీటర్ పాలకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా బాదం పొడి వేసుకోండి. లేదు మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ పొడిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా మరగనివ్వండి పాలని. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. మీకు వేడిగా కావాలన్నా తాగొచ్చు వీటిల్ని, లేదు చల్ల చల్లగా తాగాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత అయినా తాగొచ్చండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా తాగండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ బాదం పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనకి కావాలి అనుకున్నప్పుడు నిమిషాల్లో బాదం పాలు రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు రెండవ రెసిపీగా బాదాం షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే పిల్లలు చాలా ఇష్టపడతారండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేయండి.
ఈ బాదాం షేక్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక ఇరవై దాకా బాదం పప్పులు తీసుకొని రాత్రంతా నానబెట్టండి ఇలా నీళ్ళల్లో వేసి. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకుంటే వేడి నీళ్ళల్లో వేసి బాదం పప్పుల్ని ఒక గంట నానబెట్టిన పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుందండి. నేను ఇక్కడ చూపించినట్లు బాదం పప్పులన్నింటికి పొట్టుని తీసి పెట్టుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉండి కాస్త వెడల్పుగా ఉన్న బాండిల్ని ఏదైనా సరే స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ పోసుకోండి. లేదు నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు మీరు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పాలని బాండిల్లో పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి పాలు ఒక రెండు పొంగులు రానివ్వండి. ఇప్పుడు ఒక రెండు పొంగులు వచ్చాయి అనుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాచుకోండి పాలని. పాలు ఇలా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఒక హాఫ్ కప్పు పాలను తీసి పక్కన పెట్టుకోండి. ఈ పాలు తర్వాత ఏం చేయాలనేది మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే పాలని బాగా మరగనివ్వాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ బాగా మరిగించుకోండి. మనం తీసుకున్న పాలు పావు భాగం ఇంకిపోయేంత వరకు మరిగించండి. అంటే లీటర్ పాలు తీసుకున్నాం కదా, లీటర్ పాలు ముప్పావు లీటర్ వచ్చేంత వరకు మరిగించుకోండి. అలాగే మీరు ఇలా పాలను మరిగిస్తున్నప్పుడు ఈ చుట్టుపక్కల అంటే బాండెలకి చుట్టుపక్కల మేగడలాగా అంటుకుంటుంది కదా, ఆ మేగడ మొత్తాన్ని గరిటతోటి ఈ విధంగా తీసి పాలల్లో కలుపుతూ ఉండండి. ఎందుకంటే మనకు ఆ మేగడతోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి.
అలాగే ఈ పాలు మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక రెండు చిటికెల దాకా కుంకుమ పువ్వును కూడా వేసుకొని కలుపుకోండి. కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ తోటి కలర్ కూడా చేంజ్ అవుతుంది. బాదం పాలు టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే మనం బజార్లో తాగే బాదం పాలల్లో కుంకుమ పువ్వు వేయరండి. కుంకుమ పువ్వు కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొద్దిగా కలర్ వేస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కలర్ వేసుకోకుండా కుంకుమ పువ్వు వేసుకుంటున్నాం. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే మటుకు ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు చూడండి, పాలు కొద్దిగా చిక్కబడ్డాయి కదా. ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మరగనివ్వండి. ఈ పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న బాదం పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే మనం ముందుగా పాలు కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలల్లో నుంచి ఒక్క రెండు టేబుల్ స్పూన్ల దాకా పాలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. బాదం పేస్ట్ మెత్తగా ఉండాలి, అలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మరొక బౌల్ తీసుకొని దీంట్లో మిగిలిపోయిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలను పోసుకోండి. ఈ పాలల్లో one and half tea spoon దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. పాలు వేడిగా ఉన్నాయనుకోండి కస్టర్డ్ పౌడర్ గడ్డలు కట్టేస్తుంది, అందుకని పాలు బాగా చల్లగా అయిన తర్వాతే కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ వెన్నెలా ఫ్లేవర్ తీసుకున్నాను కస్టర్డ్ పౌడరు. వెన్నెలా ఫ్లేవర్ అయితేనే బాగుంటుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలో పాలు కూడా మరుగుతూ ఉన్నాయి. చూడండి, కొద్దిగా చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి కలుపుతున్నాను మంచి ఫ్లేవర్ కోసం. యాలకుల పొడి కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనం ముందుగా పాలల్లో కస్టర్డ్ పౌడర్ని వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలని ఒకటేసారి పోయకుండా ఇలా కలిపి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి, కాస్త చిక్కబడుతుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలను మొత్తం పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కలపాలి. మీకు ఆ పాలు అనేవి కాస్త చిక్కబడతాయి. ఇప్పుడు ఆ కస్టర్డ్ పౌడర్ కూడా బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పప్పు పేస్ట్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉండండి. ఇలా మరిగించుకునేటప్పుడే దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు ఒక టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న పిస్తా ఒక టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసిన కాజు కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని కలుపుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నప్పుడే దీంట్లోనే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా చక్కెర కూడా వేసుకొని కలుపుకోండి. చక్కెర మీ ఇష్టం అండి, స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలి అంటే మీకు కొద్దిగా చక్కెర ఎక్కువ వేసుకోండి, స్వీట్ అంత వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు చూడండి, మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగిస్తే మీకు ఈ విధంగా చిక్కటి బాదం షేక్ రెడీ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఏదైనా బౌల్లోకి తీసుకొని ఈ బాదం షేక్ మొత్తాన్ని మూత పెట్టేసి ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదా ఒక రెండు లేదా మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా చల్ల చల్లగా తాగొచ్చు. నేను ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ చూపిస్తాను.
ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తున్నాను. నేనైతే ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తున్నానండి. మీరు అంత టైం లేదనుకుంటే ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేస్తే బాదం షేక్ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు ఇంట్లో చేసుకొని చూడండి. బజారుల్లో మీరు తాగిన బాదం షేక్ కంటే కూడా ఇంట్లో చాలా రుచిగా చేసుకోవచ్చు. ఇలా చల్ల చల్లగా గ్లాసుల్లో సర్వ్ చేసి పైన కొద్దిగా బాదం పప్పు, పిస్తా పప్పుతో గార్నిష్ చేసి ఇచ్చారంటే చక్కగా తాగేస్తారు. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తాగుతారండి, అంత బాగుంటుంది.
ఈ రెండిట్లో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేయండి. రెండు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.